హలో హాయ్ అందరికీ నమస్కారం అండి. ఈరోజైతే మన రెసిపీ మినప రుబ్బట్లు అండి. మినపప్పుతో తయారు చేసినవి రుబ్బట్లు చాలా బాగుంటాయి, చాలా క్రిస్పీగా ఉంటాయి, చాలా సాఫ్ట్గా ఉంటాయి, చాలా టేస్ట్గా ఉంటాయి. మరి ఈ రెసిపీ మినప రుబ్బట్లు ఎలా చేసుకోవాలో మన ప్రాసెస్లోకి వెళ్ళి చూద్దాం. చాలా సింపుల్ అండి. మరి మనం ఇవి ఎలా తయారు చేసుకోవాలనేది మన ప్రాసెస్లోకి వెళ్ళి చూద్దాము. ముందుగా నేను బొద్దుపప్పు అయితే నానబెట్టుకున్నాను. ఎనిమిది తొమ్మిది గంటలు నానబెట్టుకోవచ్చు, లేదంటే మీరు నైట్ అంతా నానబెట్టుకోవచ్చు. ఇది పులవలసిన అవసరం లేదండి, అప్పటికప్పుడే రుబ్బుకొని అప్పటికప్పుడే మనం అట్లు వేసేసుకోవచ్చు. చూడండి, పప్పు అనేది మనకి నానింది కదా. ఇప్పుడు మనం దీన్ని బాగా తొక్క అనేది బాగా పొట్టు అనేది పైన అంతా తీసేసుకోవాలి. ఈ మినపప్పును మనం బాగా కడుక్కొని పొట్టు అనేది శుభ్రంగా మనం తీసేసుకోవాలి. చూడండి, నేను పొట్టు అంతా కూడా తీసుకున్నాను కదా. ఇప్పుడు దీన్ని నేను మిక్సీ జార్లో అనేది వేసుకుంటున్నాను. మీకు టైం ఉంటే మీరు గ్రైండర్లో కూడా వేసుకోవచ్చు. మరి మీరు గ్రైండర్లో వేసుకున్నారంటే మరొకంత రుబ్బు అయితే కొంచెం ఎక్స్ట్రాగా అవుతుంది. టైంగా లేకపోతే ఇలా మిక్సీలో వేసేసుకోవచ్చు. ఇప్పుడు తగిన నీళ్ళు అయితే పోసుకుంటున్నాను. నాకు మూత మిక్సీ మీద మూత కొంచెం పెద్దది కాబట్టి నేను నిండగా కూడా పప్పు అనేది వేసుకున్నాను. ఇప్పుడు తగినంత ఉప్పు కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు మూత పెట్టుకొని మనం గ్రైండర్ మనం మిక్సీ చేసేసుకోవచ్చు. మనకి ఇలా నాకు పై వరకు మూత ఉంది కాబట్టి పై వరకు వేసుకున్నాను. మనకి పొంగుతుందండి రుబ్బిన తర్వాత. చూడండి, పై వరకు వచ్చింది కదా మనకి పిండి. బాగా మెత్తగా రుబ్బేసుకోవాలి. ఇప్పుడు దీన్ని నేను ఒక తపాలోకి అయితే తీసేసుకుంటున్నాను. మనం ఈ పప్పుని బాగా మెత్తగా రుబ్బుకోవాలి, లూజ్గా రుబ్బుకోవచ్చండి మనం, ఎందుకంటే ఈ అట్లు వేసుకుంటున్నాం కాబట్టి. నేను ఇప్పుడైతే తపాలోకి రుబ్బు అయితే తీసుకున్నాను. ఇప్పుడు మనం చూడండి ఎంత మెత్తగా మనం రుబ్బుకోవాలి. ఇప్పుడు నేను దీన్ని చేతితో బాగా కలుపుకుంటున్నాను, ఎందుకంటే ఇది మనకు కొంచెం లూజ్ అవుతుంది, మంచి ఫ్లఫీగా తయారవుతుంది కాబట్టి చేతితో మనం బాగా దీన్ని కలుపుకోవాలి. మిక్సీలో చేసుకున్నాం కాబట్టి, అదే గ్రైండర్లో అయితే అవసరం లేదండి. మిక్సీలో చేసుకున్నాం కాబట్టి మనం బాగా చేతితో ఈ రుబ్బును కలుపుకుంటే మనకి మంచి లూజ్గా అనేది పిండి రుబ్బు అనేది తయారవుతుంది. ఇప్పుడు ఇందులోకి మనం నూక అనేది యాడ్ చేసుకుందాము. నేనైతే ఇడ్లీ నూక తీసుకుంటున్నాను. ఒక గ్లాస్ పప్పుకి మూడు గ్లాసులు వంతు నూకైతే తీసుకోండి. ఇప్పుడు ఈ నూకని నీళ్ళు పోసి బాగా కడిగి పిండి ఇప్పుడు నేను ఇందులో అయితే వేసుకుంటున్నాను. మన సేమ్ ఇడ్లీలో వేసుకున్నట్టేనండి. నూక పిండేసి నూక కడిగి పిండేసి ఇలాగా అట్లు వేసేసుకోవడం అట్ల పిండిలోని. అదే మీ మీ కాడ బియ్యం నూకగానే ఉందంటే వరి బియ్యం ఉంటుంది కండి, వరి బియ్యం నూకగానే ఉన్నదంటే అది వేసుకోండి. అది వేసుకుంటే ఇంకా చాలా బాగుంటాయి, మంచి కరకరలాడుతూ వరి బియ్యం నూకతో కానీ చేసుకున్నారంటే ఇంకా బాగుంటాయండి. సన్నంగా తయారు చేసుకోవాలి ఆ నూక. చూడండి, ఇలాగ మనం ఈ నూక ఈ రుబ్బు కూడా బాగా కలిపేసుకోవాలి. గ్లాసు గ్లాస్ పప్పుకి మూడు గ్లాసులు నూక వేసుకుంటే సరిపోద్ది. ఇలా మనం బాగా కలిపేసుకోవాలి.
బాగా కలిసిలా కలుపుకోవాలి. చూడండి, మనకి ఇలా తయారవ్వాలన్నమాట. ఇప్పుడు మనం దీని మీద ఒక మూత అనేది పెట్టేసుకొని మీ టైం ఉంటే ఒక గంట గంట సేపు నానబెట్టుకోండి, లేదంటే వెంటనే అట్లు వేసేసుకోవచ్చు, బాగానే ఉంటుంది. ఓకేనండి, మనకు పిండి అయితే తయారైపోయింది. నేనైతే అందులో కొంచెం రుబ్బు అయితే గిన్నెలో వేసుకున్నాను. ఇందులో సన్నంగా తరిగిన ఉల్లిపాయలు, పచ్చిమిరకాయ ముక్కలు వేసుకున్నాను. ఇవి బాగా కలుపుకోవాలి. నేను కొంచెం కొంచెం రుబ్బు అయితే పక్క తీసుకున్నాను. మా పిల్లలకైతే మామూలు ఉత్తు అట్లా వేస్తే వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. ఉల్లిపాయలు వే కాకుండా చట్నీ కూడా అవసరం లేదండి, ప్లెయిన్గా అట్లు కూడా చాలా బాగుంటాయి. నేను ఒక పెనం అయితే స్టవ్ మీద పెట్టుకున్నాను. ఆయిల్ అనేది కొంచెం ఎక్స్ట్రా వేసుకుంటేనే మనకు మంచి క్రిస్పీగా కరకరలాడుతూ వస్తాయి. ఇప్పుడు చూడండి, నేను గరిటెన్నర పిండి అయితే వేసుకుంటున్నాను. మరీ పలచగా కాదు, మరీ మందంగా కాదు, మీడియంగా వేసుకోండి. గ్లా నేనైతే గరిటెన్నర పిండి అయితే వేసుకున్నాను. మీడియం అంట పెట్టుకొని బాగా కాల్చుకోండి. ఆయిల్ అనేది కొంచెం బాగా వేసుకుంటేనే ఈ అట్లు చాలా బాగుంటాయి, మంచి కరకరలాడుతూ వస్తాయి. మంచి కలర్ వచ్చే వరకు బాగా బాగా మనం కాలనివ్వాలి. ఇప్పుడు నేను అట్టు అయితే తిరిగేసుకుంటున్నాను. అట్లు కూడా చాలా ఫ్రీగా వస్తాయని చూడండి. అట్టు అనేది మంచి కలర్ షేప్లో వచ్చింది, మంచి కలర్లో వచ్చింది కదండి, బంగారు రంగులో వచ్చింది. చూడండి ఎంత క్రిస్పీగా ఉందో అట్టు. ఇటు కూడా బాగా కాలిన తర్వాత అటు తీసేసుకుంటున్నాను. చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి, మనకి మంచి క్రిస్పీగా ఉంటుంది అట్టంతా, అలాగే మంచి మెత్తగా ఉంటుంది. టేస్ట్ కూడా చాలా సూపర్గా ఉంటుందండి. ఒక అట్టుతో అయితే ఆపం, చాలా బాగుంటాయి. పిల్లలకి కూడా ఈ అట్లు చాలా ఇష్టపడతారు. దీనికి చట్నీ కూడా అవసరం లేదండి, అట్లు మాత్రం చాలా సూపర్ టేస్ట్గా ఉంటాయండి. చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో అట్లు, చాలా బాగున్నాయి. మంచి కలర్తో అట్లు అనేది చాలా టేస్ట్గా ఉంటాయండి. మనం వేసిన రవ్వకి కరకరలాడుతూ అలాగే మెత్తగా మంచి టేస్ట్గా అయితే అట్లయితే ఉంటాయండి. మంచి బలం కూడా. ఇది మనం పాతకాలప్పుడు కూడా చాలామంది మనకి అట్లయితే మినపరుబ్బి మామూలుగా పప్పు అయితే రుబ్బి నూకైతే విసిరి ఈ పప్పు నూక కలిపి అట్లయితే వేసేవారు. మరి ఇంత మంచి రెసిపీని కంపల్సరీగా మనం కూడా తయారు చేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. కంపల్సరీగా ట్రై చేయండి. మీకంటే ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే పెట్టండి. Okay friends, bye.